శోభ తెలుగు టీవీకి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో కీలక నిర్ణయాలు. 66వ విభిన్న ప్రతిభావంతుల వారోత్సవాల కార్యక్రమం. తిరుపతిలో 20 ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్, ముంబై బాంద్రాలో 14.40 కోట్లతో శ్రీవారి ఆలయం ధ్వజస్తంభాలు, రథాల కోసం 100 ఎకరాల్లో దివ్య వృక్షాల పెంపకం, టీటీడీ విద్యా సంస్థల్లో డిజిటల్ క్లాస్ రూములు, సీసీ కెమెరాలు, ఎస్వి జూనియర్ కాలేజీల డెస్కార్లకు మధ్యాహ్న భోజన పథకం, తిరుమల రహదారులకు శ్రీవారి నామాలతో పేర్లు, అర్చనలు, అర్చకులు, పదాచారులు, పోటీ వర్కర్లు వేతనాల పెంపు. 66వ విభిన్న ప్రతిభావంతుల వారోత్సవాల కార్యక్రమం ఈరోజు 16/12/2025వ తేదీన మంగళవారం రోజు రుద్రవరం ఎంపీడీఓ మండల పరిషత్ సమావేశ భవనంలో దివ్యాంగుల వారోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి మరియు రుద్రవరం సర్పంచ్ బైరి బ్రహ్మం ముఖ్య అతిథులుగా హాజరై విభిన్న ప్రతిభావంతులను ప్రోత్సహించడం జరిగింది. రుద్రవరం మండలంలోని వికలాంగులందరికీ పింఛన్లు మంజూరు అయ్యేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మరుగుదొడ్లు ఏర్పాటు చేయడంలో అధికారులు చొరవ తీసుకోవాలని, పనికి ఆహార పథకంలో అవకాశం కల్పించాలని, వికలాంగుల చట్టములను కఠినంగా అమలు చేయాలని తదితర అంశాల మీద ఎంపీడీఓ స్పందించి వికలాంగులకు న్యాయం చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో పలువురు దివ్యాంగుల నాయకులు, దివ్యాంగుల ఆదరణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియాదాసు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు Sivanagamma, All India Council of Human Rights రాష్ట్ర అధ్యక్షులు ఎన్ సుధాకర్, మండల అధ్యక్షుడు అబ్దుల్ రెహమాన్, సెక్రటరీ సత్తార్, గ్రామ అధ్యక్షులు బాల ఎల్లప్ప, డిపి మస్తాన్ వల్లి, రంగస్వామి, రంగనాయకులు, దేవుడి రసూల్, చిట్టితల్లి, పలువురు దివ్యాంగులు పాల్గొని దానం, అన్నదానం, వస్త్రదానం చేయడం జరిగింది.
అయి ఉండాలి. తర్వాత వీల్ చైర్ కన్నా అంటే ఏం వేరే పనులు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ పెన్షన్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకోటి వచ్చేసి సదరం మీరు అప్లై చేసేటప్పుడు కూడా 3 సార్లే మీకు ఉంటుంది. 3 సార్లు మాత్రమే. అంటే తక్కువ వచ్చింది నాకు అని మళ్ళీ అప్లై చేస్తాను. 40% కంటే తక్కువ వచ్చింది ఒకసారి పోయినారు, మళ్ళీ 2 సార్లు అప్లై చేసుకోవడానికి మాత్రమే మీకు ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని పెట్టుకొని మనం ఏం చేస్తాము, అప్లికేషన్ అప్లై చేసుకుంటాము. ఇక్కడ సచివాలయంలో అప్లై చేస్తాం. చేసిన వెంటనే పెన్షన్ వస్తుందా? రాదు. దానికి ప్రొసీజర్. ఇందాక ఒక ఆయన ఇక్కడ పెద్ద కంబలూరు నుంచి ఒక ఆయన గోరంపల్లి, ఆయనకి 50
మనం వికలాంగులమే వికలాంగులము, మళ్ళీ పని ఏం పని నీకు పని అన్ని పెట్టేసేసి ఇది ఖచ్చితంగా మీటింగ్లకు అటెండ్ కావాలి. అన్న ప్రెసిడెంట్ గారు ఎవరు చేయనటువంటి మంచి పనులు చేయడంలో ఆయన సాటి మనలో ఎవరు లేరు. మా వారు పోయి అడిగితే కొంతమంది కొన్ని మాటలు ఏమిటి, మేము వికలాంగులు ఉండబట్టేనా మేము అడగలేదు, లేకపోతే మేము మేము చేసుకోలేమా? అది కాదు. వికలాంగులు ఒక మనిషి వచ్చినాడంటే గౌరవించాలి. ఆ గౌరవం ఎప్పుడైతే గౌరవిస్తాడో ఆ మనిషి సమాజంలో ఒక వ్యక్తిగా గుర్తింపబడతాడు. అంతే తప్ప హేళనగా చేసి మాట్లాడితే 2016 చట్టంలో ఏదైతే ఉందో 92, 91 సెక్షన్లు వర్తవుతాయి. కనుక వేళగా ఎవరు మాట్లాడకుండా ఉండాలంటే మనమంతా కలిసికట్టుగా పోరాటం చేయాలి. కనుక సమయం లేనందువలన మేడం గారికి సన్మానం చేసి ఆమె ఆఫీస్కు పంపిస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
బెడ్ రిడన్ అయి ఉండాలి.
హైదరాబాద్కు ఐఐఎం మంజూరు చేయాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో సీఎం భేటీ అయ్యారు. ఐఐఎం ఏర్పాటుకు అవసరమైన 200 ఎకరాల భూమిని ఇప్పటికే గుర్తించినట్లు తెలిపారు. వెంటనే తరగతులు ప్రారంభించడానికి ట్రాన్సిట్ క్యాంపస్ సిద్ధంగా ఉందని వెల్లడించారు. ఐఐఎం ఏర్పాటుకు అవసరమైన అనుమతులు మంజూరు చేస్తే అవసరమైన వసతులు కల్పిస్తామని కేంద్ర మంత్రికి సీఎం వివరించారు. తెలంగాణలో పెరిగిన జిల్లాల సంఖ్యకు అనుగుణంగా 9 కేంద్రీయ విద్యాలయాలను, 16 జవహర్ నవోదయ విద్యాలయాలను మంజూరు చేయాలని కోరారు.
తెలంగాణ జాగృతి పోరాటాలతోనే ఐడిపిఎల్ సహా ప్రభుత్వ భూముల ఆక్రమణలపై విచారణకు ప్రభుత్వం ఆదేశించాలని జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. ఇది ముమ్మాటికి తెలంగాణ జాగృతి విజయమేనని అన్నారు. జనంబాట కార్యక్రమంలో భాగంగా మేడ్చల్ జిల్లా పర్యటన సందర్భంగా ఐడిపిఎల్ సహా ప్రభుత్వ భూముల ఆక్రమణల విషయాన్ని ప్రజలు తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ విచారణల పేరుతో ప్రచారం చేసుకోవడం తప్ప చర్యలు తీసుకున్న దాఖలాలు లేవన్నారు. ప్రభుత్వ భూముల ఆక్రమణలపై విచారణ త్వరితగతిన పూర్తి చేసి ప్రభుత్వ భూములను అక్రమార్కుల చెర నుండి విడిపించాలని చెప్పారు. ఆ భూములన్నీ ప్రజలకే చెందాలని కవిత డిమాండ్ చేశారు.
సమ్మిట్ జరుగుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లో కూడా మరి తెలంగాణ తల్లి బొమ్మను పెట్టమని అడిగిరట. మేము ఇదివరకే తెలంగాణ జాగృతి నుండి ప్రకటించున్నాం, అది తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి. మా తెలంగాణ ఉద్యమ తల్లి వేరే రకంగా ఉంటుంది. ఆమెను మార్చి మీరు ఇంకొకరు బొమ్మ పెట్టి ప్రజల మీద రుద్దాలని చూస్తే మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు. మీరు ఇప్పుడు కలెక్టరేట్లలో పెట్టుకుంటారా, ప్రతి ఊర్లో పెట్టుకుంటారా, ఏం పెట్టుకుంటారా పెట్టుకోండి. కానీ ఎప్పుడో ఒకప్పుడు భగవంతుడు అవకాశం ఇస్తాడు, మాకు కూడా అవకాశం వస్తుంది. అప్పుడు మాత్రం అన్ని తీసి మళ్ళీ మీ గాంధీ భవన్కి పంపిస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, ఇది కరెక్ట్ కాదు, ప్రజా ఆమోదం లేనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు అనే విషయాన్ని నేను ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఈ న్యూస్కి లీగల్ నోటీస్ పంపిస్తా ఉన్నాను. నా భర్త పేరు పెట్టి కృష్ణారావు అనేటటువంటి ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినరో, మీరేమన్నా ఆల్తు ఫాల్తు social media channel T news అంటే శాటిలైట్ ఛానల్, మీరు ఒక పార్టీని రిప్రజెంట్ చేసే ఛానల్, కనీసం వెరిఫై చేసుకోరా? ఏది పడితే అది వేసేసుడేనా? వేరే వాళ్ళది వేస్తే వాళ్ళు ఊరుకున్నారేమో, నేను ఊరుకునేదాన్ని కాదు, ముందే చెప్తున్నాను. టీ న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం. 1 వీక్లో పబ్లిక్ అపాలజీ చెప్పాలి బిడ్డ. పబ్లిక్ టీ న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం, వేసేసుడేనా? వేరే వాళ్ళది వేస్తే వాళ్ళు ఊరుకున్నారేమో, నేను ఊరుకునేదాన్ని కాదు, ముందే చెప్తున్నాను. టీ న్యూస్కి లీగల్ నోటీస్ ఇస్తున్నాం. 1 వీక్లో పబ్లిక్ అపాలజీ చెప్పాలి బిడ్డ, పబ్లిక్ అపాలజీ. కోర్టుకి ఈడుస్తాం ఏమనుకుంటున్నారు? తర్వాత ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, వీరికి కూడా నోటీస్ ఇస్తున్నాం, లీగల్ నోటీసు. 1 వీక్లో మీరు కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇచ్చినందుకు, నా భర్త గారికి నా యొక్క పరపతిని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు నాకు పబ్లిక్ అపాలజీ చెప్పాలని మహేశ్వర్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే ఆ గ్రామ పంచాయతీలకు నిధులు నిలిపివేస్తానని జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలపై BRS working president KTR fire అయ్యారు. రాజ్యాంగం ప్రకారం గ్రామాలకు నిధులు వస్తాయని, రాజ్యాంగాన్ని కాదని ఏ ఎమ్మెల్యే నిధులు ఆపలేడని అన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిధులు వాళ్ల ఇంట్లో నుంచి ఇవ్వడం లేదని, అవి ప్రభుత్వ నిధులని, ప్రజలకు హక్కుగా రావాల్సిన నిధులు ఆపుతాం అంటే కుదరదని మండిపడ్డారు.
వస్తుంటే నేను చూసిన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుండు, మీరు నన్ను చంపేస్తే అంటే, నన్ను చంపేస్తే అంటే ఎలక్షన్లో ఓడగొట్టి నన్ను చంపేస్తే నేను మిమ్మల్ని చంపేస్తా గెలిస్తే అంటున్నాడు. ఆ మాటలు మాట్లాడుతున్నారు. అవి చూసుకొనే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెలరేగిపోయి పిచ్చి పిచ్చి ప్రవర్తనలన్నీ చేస్తూ ఉన్నారు. నేను దయచేసి ఇక్కడ గెలిచి వచ్చిన మా సర్పంచులు ఎవరైతే మొత్తం 56 మంది, వారితో పాటు ఇవాళ చేరుతున్న నలుగురు ఇండిపెండెంట్ సర్పంచులు ఉన్నారో 60 మంది మా ఖానాపూర్ నియోజకవర్గంలో మీకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, సర్పంచులకు నిధులు అనేది ఎమ్మెల్యే ఇయ్యడు, సర్పంచులకు నిధులు అనేది ఎవరో దాన ధర్మాల మీదనో వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఉండదు. మీకు ఒక విషయం అవగాహన ఉండాలి. అవగాహన ఏముండాలి అంటే, భారతదేశంలో మనకు 5 అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి, 5 స్థాయిల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, జిల్లా కాడికి వచ్చే వరకు మీ నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా పరిషత్ ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది, మంచిర్యాలలో మంచిర్యాల జిల్లా పరిషత్తు, ఆసిఫాబాద్లో ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది. దాని కిందికి వస్తే మండల పరిషత్తు, ఇంకా కిందికి వస్తే గ్రామ పంచాయతీ. అంటే 5 అంచెల్లో కింద గ్రామ పంచాయతీ, మీద మండల పరిషత్తు, దాని మీద జిల్లా పరిషత్తు, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, దాని మీద కేంద్ర ప్రభుత్వం, ఇట్లా 5 అంచెల్లో ప్రభుత్వాలు ఉంటాయి. ఎట్లయితే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక వ్యక్తి ఉంటారో, ఆయనకు మంత్రిమండలి ఉంటుందో, అట్లాగే గ్రామానికి గ్రామ పంచాయతీకి సర్పంచు, సర్పంచ్ గారికి అదనంగా వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరూ కూడా తోడుగా ఉంటారు. అంటే ఏ స్థాయిలో ప్రభుత్వం ఆ పద్ధతిలో నడవాలన్న ఉద్దేశంతో, స్థానిక ప్రభుత్వాలు కూడా మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మనకు హక్కులు మనకు పొందుపరచబడి ఉన్నాయి. ఇవాళ ఎవడన్నా ఎమ్మెల్యే నేను ఇందిరమ్మ ఇల్లియా, నేను ఫలానాదియా ఫలానాదియా అంటే మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, నువ్వు ఇచ్చేదేమి నీ సొత్తు కాదు, నీ అయ్య సొత్తు, నీ అత్త సొత్తు కాదు. రాజ్యాంగం, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం నా గ్రామానికి నిధులు రావాలే, ఎట్లా ఇయ్యవు నువ్వు అని నిలదీసే హక్కు మనకున్నది. ఆ విచక్షణ కూడా మనం తప్పకుండా తెచ్చుకోవాలా, తెచ్చుకొని మన హక్కుల కోసం మనం కొట్లాడాలా.
రైతులకు స్లాట్ బుకింగ్ సహాయం కోసం రైతు వేదికల వద్ద ఏఈఓలు అందుబాటులో ఉంటారని, రాజకీయ పబ్బం కోసం కొంతమంది వ్యక్తులు విమర్శలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియాను బ్లాక్ లో పరిశ్రమల అవసరాలకు తరలిస్తున్నారు అనే ఫిర్యాదులు ప్రభుత్వానికి అందాయన్నారు. యూరియా పక్కదారి పట్టకుండా నేరుగా రైతులకు అందే విధంగా మొబైల్ యాప్ పనిచేస్తున్నదని, రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. అగ్రిమెంట్ కుదిరితే పంట వేసిన భూమికే రైతు భరోసా సహాయం ఇచ్చే అవకాశం ఉంటుందన్నారు. కొండలు గుట్టలకు భరోసా నిలిపివేసి ఆ నిధులను ఫసల్ బీమాకి ఉపయోగిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. త్వరలో వీటిపై కేబినెట్లో చర్చలు జరిపి నిర్ణయం తీసుకోబోతున్నామని వెల్లడించారు. అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ గవర్నర్, డిప్యూటీ సీఎం భట్టి నివాళులు అర్పించారు. మంగళవారం విజయ్ దివస్ సందర్భంగా సికింద్రాబాద్ ప్యారేడ్ గ్రౌండ్లో అమరవీరుల స్తూపం వద్ద దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు నివాళులు అర్పించారు. అలాగే రాష్ట్ర governor Jishnu Dev Varma, deputy CM కాబట్టి భట్టి విక్రమార్క, త్రివిధ దళాల అధికారులు గౌరవ వందనం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు మాట్లాడుతూ 1971లో భారత సైనికులు ప్రదర్శించిన అపూర్వమైన ధైర్య సాహసాలతో బంగ్లాదేశ్ విముక్తి సాధించిన రోజు విజయ్ దివాస్ చరిత్రలో గర్వించదగిన రోజని తెలిపారు. యుద్ధ సమయంలో దేశ ఔన్నత్యాన్ని కాపాడిన అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి, సైనిక నాయకులకు, అమర జవాన్లందరికీ డిప్యూటీ సీఎం వందనాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పోలీస్ కానిస్టేబుళ్ల భర్తీ ప్రక్రియను కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది. మొత్తం 6,100 పోస్టులకు గాను 6,014 మందిని ఎంపిక చేసింది. ఈ నేపథ్యంలో కొత్తగా ఎంపికైన కానిస్టేబుళ్లతో సీఎం చంద్రబాబు ఈరోజు సమావేశమయ్యారు. మంగళగిరిలోని ఏపీఎస్పీ 6వ బెటాలియన్ ప్రాంగణంలో సాయంత్రం 5 గంటలకు ఈ కార్యక్రమం జరిగింది. కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ద్వారా 6,014 మంది సెలెక్ట్ అవ్వగా వీరిలో 5,757 మంది ట్రైనింగ్ కు ఎంపికయ్యారు.
Mr. Shrikesh, Commissioner Survey and Settlement, to hand over the bouquet to our Honorable Revenue Minister.
విజయవాడలోని జోజీనగర్లో మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ పర్యటించారు. విజయవాడ భవానీపురంలోని జోజీనగర్లో ఇటీవల 42 ఫ్లాట్లను అక్రమంగా కూల్చివేసిన కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలన్నీ స్వయంగా కలిసి స్వయంగా పరామర్శించిన వైఎస్ జగన్ అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఇంటెలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చినారు. ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు 20 లక్షలు, 25 లక్షల రూపాయలు పైన వీళ్ళంతా కూడా లోన్లు కూడా తీసుకుని ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ఈఎంఐలు కూడా కడతా ఉన్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, స్థలం వేరొకరిదే అయితే రిజిస్ట్రేషన్ మీరు ఎలా చేయించారు అని అడుగుతా ఉన్నా. స్థలం వేరొకరిదే అయితే బిల్డింగ్ అప్రూవల్ ప్లాన్స్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. స్థలాలు వేరొకరివే అయితే ఈ ఇళ్లకు కరెంటు, డ్రైనేజు, ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. వేరొకరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్లకు బ్యాంకు లోన్లు ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా. రిజిస్ట్రేషన్లు చేశారు, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు, అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు. చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూ డెలిజెన్స్ పూర్తి చేసి. మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఇది ఏ రకంగా గవర్నమెంట్ ముందుకొచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయము చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా, ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా వీళ్ళ ఇళ్లలో ఉండగానే 200 మంది పోలీసులు పైచిలుకు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ పొక్లేన్లు పెట్టి, జేసీబీలు పెట్టి, బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగులు పగలగొట్టడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, వీళ్ళు చాలా మంది చెప్పడం కూడా జరిగింది, ఈ స్థలాలు మళ్ళీ క్రయ విక్రయాలో ప్రాపర్టీస్ బలవంత 20 లక్షలు, 25 లక్షలు ఒక్కరికి కూడా ఆ నష్టంలో ప్రభుత్వం భాగస్వామ్యమై వీళ్ళందరికీ తోడుగా ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ వీళ్ళ తరపున ఆర్గ్యూ చేసేదానికోసరాలు కూడా ఈ 2 ఎకరాల 17 సెంట్లకు సంబంధించి దాదాపుగా 42 కుటుంబాలు 25 సంవత్సరాలుగా ఇక్కడే నివాసమై ఉంటున్నాయి, ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఈ మాదిరిగా ధ్వంసం చేశారు. సుప్రీంకోర్టులో ఈ స్థలానికి సంబంధించి ఓవైపు ఏమో న్యాయ పోరాటం జరుగుతా ఉంది, సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ లో ఉంది. డిసెంబర్ 31వ తారీఖు వరకు పోలీసులను లోకేష్ గారి ఇన్వాల్వ్మెంట్, లోకల్ ఎంపీ కేశినేని చిన్ని పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక్కడ కార్పొరేటర్ కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన, ఆ జనసేన కార్పొరేటర్ కి సంబంధించిన బ్రదర్, వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుందన్న దానికి నిదర్శనం ఇది.
5 విలువ చేసే భూములను ఉచితంగా ఇస్తామంటే కొందరు నవ్వారు. భూములిస్తే సంస్థలు వస్తాయని ఎగతాళి చేశారు. కానీ నేడు కాగ్నిజెంట్, టీసీఎస్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు విశాఖపట్నంకు వచ్చాయని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖపట్నంలో జరిగిన మాన్సాస్ జీఎంఆర్ ఏవియేషన్ ఎడ్యుసిటీ ప్రాజెక్టును ముఖ్య ఆహ్వానితులుగా ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ పరిశ్రమలు, సంస్థలకు ఉచితంగా భూములు ఇవ్వాలనే తమ నిర్ణయం వల్లే నేడు ప్రతిష్టాత్మక IT కంపెనీలు ఏపీకి వస్తున్నాయన్నారు.
Before I came here, I launched the Cognizant office. After this, we're going and laying the foundation stone for Cognizant also to build their campus here in Visakhapatnam. This morning, Vijay ji and Ravi ji of Cognizant had a good meeting, and they were talking about how together they can do the next script journey. So my only request is, please don't get them to open offices in India. It takes nothing less than 15, 16, 18 hours a day, and it comes energized. All of us here work with the same energy. అంటే ఆయన ఎంత కష్టపడితే మనం ఎంత కష్టపడాలని పదే పదే మనం ఆడుకుంటాం.
బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. పాట్నాలో జరిగిన ఓ ప్రభుత్వ కార్యక్రమంలో వేదికపై ఉన్న ఒక మహిళ హిజాబ్ను ఆయన చేతిలో కిందకు లాగారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో Viral కావడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సంఘటనపై దంగల్ చిత్ర నటి జైరా వసీం తీవ్రంగా స్పందించారు. నితీష్ కుమార్ వెంటనే ఆ మహిళకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేశారు. ఒక ముస్లిం మహిళగా మరో ముస్లిం నికాబ్ను అంత తేలికగా లాగడాన్ని చూడటం చాలా బాధ కలిగించిందని ఆమె పేర్కొన్నారు.
कुमारी माननीय मुख्यमंत्री जी अपने हाथों से नियुक्ति पत्र देके नीलम अभिरंजन सौम्या कुमारी माननीय मुख्यमंत्री जी अपने हाथों से नियुक्ति पत्र देके नीलम अभिरंजन।